Hi dear viewers and subscribers, welcome back to our JIYORA'S edutainment channel. Gnanajyothi నూట ఇరవై రోజుల అంగన్వాడీ టీచర్లకు శిక్షణా కార్యక్రమంలో ఇప్పటి వరకు మనం పది వీడియోల్ని పది ఎపిసోడ్లుగా పంపించడం జరిగింది. ఇంతవరకు చక్కగా ఆదరిస్తున్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ వీడియోలు మీకు ఎంతగానో ఉపయోగపడతాయని భావిస్తున్నాను. భవిష్యత్తులో కూడా మీకు ఈ ఎఫ్ఎల్ఎన్కి సంబంధించి ఏ రకమైన సమాచారాన్నైనా ఇవ్వటానికి నాకు ఇది ఎంతగానో ప్రోత్సాహకరంగా ఉంటుందని భావిస్తూ ఇది పదకొండో వీడియో. దీని ముందు పది ఎపిసోడ్లు ప్రతి అంశానికి సంబంధించి మీ ట్రైనింగ్ డే వన్ దగ్గర నుంచి ఇప్పటి వరకు ఉన్నటువంటి ప్రతి అంశాన్ని కూడా నేను వీడియోల రూపంలో మీకు పంపించడం జరిగింది. నా స్క్రీన్ షాట్ అంటే మీకు ప్రతి దాన్ని కూడా ఇలా బోర్డు పైన రాసి ప్రదర్శించడం జరిగింది. దాన్ని స్క్రీన్ షాట్ తీసుకుని దాన్ని మీరు నోట్స్గా ప్రిపేర్ చేసుకుంటే మీకు ఎంతగానో రెఫరెన్స్గా ఉపయోగపడుతుందని నేను భావిస్తున్నాను. దయచేసి దీన్ని స్క్రీన్ షాట్ తీసుకుని దాచుకోండి, లేదంటే దీంతో మీరు నోట్స్ ప్రిపేర్ చేసుకోండి. మీకు ఏదైనా దీనికి వివరణ కావాలంటే ఆ సోకాల్డ్ వీడియోని కనుక మీరు ఓపెన్ చేసుకుంటే మీకు మంచి వివరణతో కూడినటువంటి సమాచారం అందుతుందని నా భావన. Thank you so much. ఇది పదకొండో వీడియో. ఇప్పుడు ఈ వీడియోలో మనం సమావేశాలు మరియు వేడుకల గురించి చూస్తాం. అంగన్వాడీల్లో మనం నిర్వహించాల్సినటువంటి సమావేశాలు, మనం నిర్వహించాల్సినటువంటి వేడుకలకు సంబంధించినటువంటి వీడియో ఇది. ఇక ముందుగా సమావేశాలకు సంబంధించి సమావేశాల్లో రకాల గురించి మనం చర్చిద్దాం. సమావేశాలు వారానికి ఒకసారి, నెలకి ఒకసారి, మూడు నెలలకు ఒకసారి, సంవత్సరాంతానికి ఒకసారి నిర్వహించేటువంటి రకరకాలైన సమావేశాలు ఉంటాయి. వీటికి సంబంధించి మీకు ఇప్పటికీ కొంత సమాచారం ఉండి ఉండొచ్చు. కాబట్టి దీని గురించి నేను ఈ సమావేశాలకు సంబంధించి నేను ఎక్కువగా స్ట్రెస్ చేయను. అంటే వారానికి ఒకసారి విద్యార్థి యొక్క ప్రగతి గురించి కానీ, నెలకి ఒకసారి, అలాగే త్రైమాసికానికి ఒకసారి, అలాగే సంవత్సరాంతంలో ఒకసారి మనం సమావేశాలు నిర్వహించి తల్లిదండ్రుల యొక్క సంతకాలు తీసుకోవాల్సి ఉంటుంది. ఇక తర్వాత ఈసీసీఈ డే లేదా వేడుక. ఇది ఏంటి? మన ఆల్రెడీ మన అంగన్వాడీలో ఉన్నటువంటి మూడు నుంచి ఐదు సంవత్సరాల పిల్లలు, ఆల్రెడీ మన అంగన్వాడీలో చేరినటువంటి మూడు నుంచి ఐదు సంవత్సరాల పిల్లలకు ఏప్రిల్ నెలలో ఎర్త్ డే అని, మే నెలలో ఫోటో ఫ్రేమ్ డే అని, జూన్ నెలలో యోగా డే అని, ఇలా రకరకాల డేస్ మనం నిర్వహిస్తాము. మీకు అది మా మాడ్యూల్లో ఉంది, దాని ఒకసారి మీరు చెక్ చేసుకోండి. అంగన్వాడీకి వచ్చే పిల్లలతో దీన్ని నిర్వహిస్తాం. అంటే మన ఆల్రెడీ మన బడిలో ఉన్న వాళ్ళతో మాత్రమే మనం దీన్ని చేస్తాం. దీన్ని ఈసీసీఏ డేగా వేడుకగా ఆ రోజు మనం ఇది నిర్వహించేటప్పుడు మన అంగన్వాడీ సూపర్వైజర్ని, అలాగే మనకు దగ్గరలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులందరినీ కూడా పిలిచి మనం ఈ డేని నిర్వహించవచ్చు.
ఇక పాఠశాల సంసిద్ధతా మేళా, దీన్ని ఎస్ఆర్ఎం అంటారు, స్కూల్ రెడీనెస్ మేళా. ఈ స్కూల్ రెడీనెస్ మేళా అంగన్వాడీల యొక్క పాత్ర అనేది చాలా ఇంపార్టెంట్. మీరు పాఠశాలలో అంటే మన అంగన్వాడీలో పాఠశాల సంసిద్ధతా మేళా అనేది నిర్వహించాం. ఈ పాఠశాల సంసిద్ధతా మేళా అనేది మన దగ్గరలో ఉన్నటువంటి ప్రైమరీ స్కూల్లో మనం నిర్వహిస్తాం అన్నమాట. అంటే మన స్కూల్లో అంటే మన అంగన్వాడీలో మూడు నుంచి ఐదు సంవత్సరాల పూర్తి వయసులో పీపీ వన్ పీపీ టూ పూర్తి చేసుకున్న పిల్లల్ని గ్రాడ్యుయేషన్ డే వేడుక నిర్వహించిన తర్వాత మన పిల్లలు దగ్గరలో ఉన్నటువంటి ఒకటో తరగతిలోకి చేరాల్సి ఉంది. ఆ పాఠశాలల్లో ఎస్ఆర్ఎం మేళాని కండక్ట్ చేస్తారనమాట అండి. ఈ ఎస్ఆర్ఎం మేళా కండక్ట్ చేసినప్పుడు మన అంగన్వాడీ నుంచి అంగన్వాడీ టీచర్స్, అంగన్వాడీ వర్కర్స్, అలాగే ఆ స్కూల్లో ఉన్నటువంటి టీచర్స్, పంచాయతీ వారు అంటే వార్డ్ మెంబర్స్, ఇలా ప్రజాప్రతినిధులు, పంచాయతీ తరపున ఉన్న ప్రజాప్రతినిధులు, అలాగే పీసీ అని ఉంటారు, పేరెంట్స్ కమిటీ చైర్మన్, పాఠశాలకు సంబంధించిన వాళ్ళు ఒక నిర్దిష్టమైన రోజున సమీప పాఠశాలలో ఒకటో తరగతిలో చేర్చే మేళా అని ఇక్కడ రాయటం జరిగింది. దీని అర్థం ఏంటంటే ఆ పాఠశాలలో జరిగేటువంటి సంసిద్ధతా మేళాలో మన టీచర్లు పాల్గొవాల్సి ఉంది, అంగన్వాడీ వర్కర్స్ లేదా మన అంగన్వాడీ టీచర్స్ పాల్గొనాల్సి ఉంది. కాబట్టి ఎస్ఆర్ఎం మేళా గురించి కూడా ఈ వీడియో ఆఖరి దాకా చూడండి. ఆ మేళా ఎలా జరుగుతుంది అనేది మీకు చిన్న వీడియో ఒకటి ఆఖరి నేను ప్లే చేస్తాను. దీంట్లో మీరు కేవలం భాగస్వాములే తప్ప మన అంగన్వాడీలలో ఎస్ఆర్ఎం మేళాని కండక్ట్ చేయము. ఇది దగ్గరలో ఉన్నటువంటి ప్రైమరీ స్కూల్లో కండక్ట్ చేస్తారు. కానీ దీనిలో మీ భాగస్వామ్యం తప్పనిసరిగా ఉండి తీరాల్సిన అంశం. కాబట్టి మీకు ఒక అవగాహన ఉంటుందని చెప్పేసి ఈ ఎస్ఆర్ఎం మేళాలో మీరు భాగస్వాములు అని తెలియచేయడానికి ఇది మీకు ఇవ్వటం జరిగింది. ఇది మీ అంగన్వాడీలో జరపకపోయినప్పటికీ సమీపంలో ఉన్నటువంటి ఒకటవ తరగతిలో చేర్చేటప్పుడు ఖచ్చితంగా అక్కడ నిర్వహించ అక్కడ నిర్వహించేటువంటి పాఠశాల సంసిద్ధతా మేళాలో మీ భాగస్వామ్యము ఉండాలి. దీన్ని ఎందుకు స్ట్రెస్ చేస్తున్నానంటే చాలామంది కూడా ఎస్ఆర్ఎం మనం నిర్వహించాలా అంటే ఎస్ఆర్ఎం మేళా అనేది అంగన్వాడీలో నిర్వహించాలా అనే అనే అనుమానం ఉంది. ఎస్ఆర్ఎం మేళా అంగన్వాడీలో నిర్వహించము. మళ్ళా చెప్తున్నాను, ఎస్ఆర్ఎం మేళా, ఎస్ఆర్ఎం అంటే పాఠశాల సంసిద్ధ మేళా మేళా మనం అంగన్వాడీలో నిర్వహించేది కాదు. ఇది ఖచ్చితంగా సమీపంలో ఉన్నటువంటి పాఠశాల నిర్వహించేటువంటిది. ఆ మేళాలో మన అంగన్వాడీ టీచర్స్ పాల్గొంటారనమాట. ఇక్కడ ఎస్ఆర్ఎం మేళా సోపానాలు ఏంటి? మొదటిది పిల్లల నమోదు. అందరూ కలిసి అంటే స్కూల్ ఏజ్ చిల్డ్రన్ నమోదు చేస్తాము. దీంట్లో కూడా మరి మన అంగన్వాడీ టీచర్స్ సమీప పాఠశాలలో ఏ క్యాచ్మెంట్ ఏరియా ఉందో క్యాచ్మెంట్ ఏరియాకి మనం సమాచారం అందిస్తాం. వాళ్ళు వస్తారు, పేర్లు నమోదు చేసుకుంటారు. నమోదు చేసుకున్న తర్వాత ఒక డే చెప్పుకున్నాం కదండి, ఆ డే మనందరం కలిసి ఒక పండగ ఉత్సాహంలో ఆ పాఠశాలకు వెళ్తాం. వాళ్ళు మాత్రం ఎస్ఆర్ఎం మేళ బ్రహ్మాండంగా నిర్వహిస్తారు. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళకి ట్రైనింగ్ అయిపోయింది కాబట్టి. మరి ఒకటి రెండు బోధించే టీచర్లు ఎస్ఆర్ఎం మేళ ఎలా కండక్ట్ చేయాలో వాళ్ళకి ఆల్రెడీ మేము ట్రైనింగ్ ఇచ్చున్నాం కాబట్టి వాళ్ళకి తెలుసు అది. అక్కడ ఒక మేళా రిపోర్ట్ కార్డ్ అనేది వచ్చిన పిల్లాడికి పేరెంట్కి ఇస్తారన్నమాట అండి. రకరకాల అభివృద్ధులలో ఆ పిల్లవాడు ఎలా ఉన్నాడో వాళ్ళు రిపోర్ట్ కార్డులో రిపోర్ట్ నోట్ చేసిన తర్వాత ఇక్కడ సమగ్రాభివృద్ధి పత్రం ఒకటి ఇస్తారండి. ఎస్ఆర్ఎం మేళా రిపోర్ట్ కార్డ్ అంటే ఏం కాదు, సమగ్రాభివృద్ధి పత్రం. రకరకాలైన అభివృద్ధులు ఉన్నాయి కదండి మనకి, శారీరక అభివృద్ధి, మేధాభివృద్ధి, భాషాభివృద్ధి, భావోద్వేగ అభివృద్ధి, ఈ రకాలకు సంబంధించిన టెస్టులు కండక్ట్ చేస్తారు. దాంట్లో పిల్లాడు ఏ స్థాయిలో ఉన్నాడో వాళ్ళు ఈ మేళా రిపోర్ట్ కార్డులో నోట్ చేసి ఆ రిపోర్ట్ కార్డ్ని సర్పంచ్ గారి చేత పేరెంట్స్కి ఇప్పిస్తారు. ఇది ఎస్ఆర్ఎం మేళా సోపానాలు. మరి అంగన్వాడీ టీచర్స్గా మన పాత్ర ఏంటి? ఆ టీచర్స్కి మనం సహకరించాలి. ఓకేనండి. ఎస్ఆర్ఎం మేళా పైన మనకి ఒక అవగాహన వచ్చింది. తరువాత గ్రాడ్యుయేషన్ డే, దీని గురించి నేను చెప్పక్కర్లేదు. మన అంగన్వాడీలో అద్భుతంగా తల పిల్లలకి తలపైన టోపీలు పెట్టి ఒక మంచి వేడుకగా నిర్వహిస్తూ ఉంటారు. చాలా సంతోషదాయక. ఫోటోలు చూసినప్పుడు కూడా బాల్యం ఎంత అందంగా ఉంటుందో అనిపిస్తూ ఉంటుంది. మీ సృజనాత్మకత పిల్లలకి మీరు వేసేటువంటి బ్యాండ్స్, అదే అదే మన నడు చుట్టూ వేస్తారు కదా మీరు, భుజం పై నుంచి వేసేటువంటి ఆ బ్యాండ్ ఒకటి, వాళ్ళ నెత్తి మీద పెట్టే కిరీటం ఒకటి, అవంతా కూడా చాలా చక్కగా అనిపిస్తూ ఉంటుంది మాకు. ఈసీసీఈ అంటే పీపీ వన్ పీపీ టూ పూర్తి చేసి ఒకటో తరగతిలోకి ప్రవేశించే పిల్లలకు చేసే ఆఖరి వేడుక ఇది. మన పాఠశాలలో గ్రాడ్యుయేషన్ వేడుక అనేది ఆ పిల్లలు మన దగ్గర సక్సెస్ఫుల్గా పీపీ వన్ పీపీ టూ పూర్తి చేశారు కాబట్టి వాళ్ళకి ఒక సర్టిఫికేషన్ ఇచ్చి మనం సమీపంలో ఉన్నటువంటి ఒకటో తరగతిలో జాయిన్ చేస్తాము. అప్పుడు నిర్వహించేటువంటి వేడుక గ్రాడ్యుయేషన్ వేడుక. ఈ గ్రాడ్యుయేషన్ వేడుకని నిర్వహించిన తర్వాత పాఠశాలల్లో ఎప్పుడైతే నియామకాలు సారీ పాఠశాలలో ఎప్పుడైతే ప్రవేశాలు కల్పిస్తారో అప్పుడు వాళ్ళు ఎస్ఆర్ఎం మేళా కండక్ట్ చేస్తారు. అక్కడికి మనం తీసుకుని వెళ్తాం అన్నమాట పిల్లలు. ఈ రెండు ఒకే రోజు జరగకపోవచ్చు. మన దగ్గర కోర్స్ కంప్లీట్ చేసినప్పుడు గ్రాడ్యుయేషన్ డే చేస్తాము, అయిపోయింది. బడిలో ఎప్పుడైతే ఎస్ఆర్ఎం మేళా కండక్ట్ చేస్తారో ఆ రోజున మనం సమీపంలో ఉన్నటువంటి పాఠశాలకు వెళ్ళి మన సహాయ సహకారాలు అందిస్తాం అన్నమాట. నాకు తెలిసి దీని మధ్య మీకు ఒక డివియేషన్ అనేది పోయి ఉంటుంది అనుకుంటున్నాను, ఒక క్లారిటీ వచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. ఇక తర్వాత మనం ఈసీసీఈలో అంచనాలు వేస్తాము. ఆ అంచనాలు ఎలా వేస్తాము? ఒకటి అభ్యసన యొక్క అంచనా.
రెండోది అభ్యసనం కోసం అంచనా, మూడవది అభ్యసన ప్రకారం అంచనా. ఇక్కడ మీకు ఏంటి అభ్యసన యొక్క, అభ్యసన కోసం, అభ్యసన ప్రకారం అంటే ఏం కాదండి, మన పిల్లలకు బోధించేటువంటి అంశము పిల్లలకి ఏ రకంగా అర్థమయ్యి వాళ్ళు దాంట్లో సక్సెస్ఫుల్ అయ్యారనే దాంట్లో మనం చేసేటువంటి మూడు రకాలైన అంచనాలు ఇవి. ఒకటి ఫస్ట్ దీంట్లో మధ్యలో ఉంది కానీ ఇదే ముందుదవుతుంది. ఎందుకంటే అభ్యసనం కోసం అంచనా అనేది ఇది అభ్యసనం జరిగేటప్పుడు జరిగేది. అంటే మనం ఒక పాఠం చెప్పేటప్పుడు పిల్లలకి ఎలా నీకు అర్థమైందా అని మధ్యలో ప్రశ్నేస్తాం. ఉదాహరణకి అనగనగా ఒక ఊరిలో రాజు అనే పిల్లవాడు ఉన్నాడు, ఆ పిల్లాడికి ఒక చెల్లెలు రేఖ ఉంది అని చెప్పాం. ఒక ఊరిలో పిల్లవాడి పేరేంటని మీరు అడిగారు. వాడు ఖచ్చితంగా ఆ పిల్లాడి పేరు చెప్పారనుకోండి, అక్కడ మనకి ఏం జరిగింది, పాఠం జరుగుతున్నప్పుడు జరిగింది కదండి ఇది, ఈ ప్రశ్నించడం అనేది, ఈ అంచనా అనేది, ఈ అసెస్మెంట్ అనేది. కాబట్టి ఆ పిల్లాడికి అర్థం కాకపోతే మనం పాఠం మార్చుకుంటాం అనమాట. ఓహో వీడికి ఈ రకంగా అర్థం కాలేదు, ఇంకో రకంగా చెప్తే ఎలా ఉంటుంది అనేది అప్పటికప్పుడు మనం సరి చేసుకోవటానికి ఉపయోగపడేటువంటి అంచనా. తర్వాత అభ్యసన యొక్క అంచనా. ఇది పాఠం ముగిసిపోయిన తరువాత, అంటే ఒక నెలలో చెప్పేటువంటి పాఠాలన్నీ పూర్తయిన తర్వాత ఆ పిల్లాడికి దాంట్లో అంశాలు ఏమైనా అర్థమైనాయా అర్థం కాలేదని చేసేటువంటి చిన్న టెస్ట్ని మనం అభ్యసన యొక్క అంచనా అంటాం. ఇక సంవత్సరం మొత్తం పూర్తయిపోయిన తర్వాత కానీ మనం ఆ పిల్లలకి ఎంతవరకు లక్ష్యాలు సాధించారని చేసేటువంటి టెస్ట్ అభ్యసన ప్రకారం అంచనా. కాబట్టి అభ్యసనంలో ఈ మూడు రకాలు మీకు అవగాహన కోసం తెలుసుకోవాలి. మనం కూడా చేస్తుంటాం కదండి, పాఠం జరిగేటప్పుడు మనం వాడికి అర్థమైంది లేదో ఆ రోజు చూస్తాము. యూనిట్ ఎగ్జామ్స్ వచ్చినప్పుడు ఇక్కడ టెస్ట్ చేస్తాము, యాన్యువల్ ఎగ్జామ్లు ఇక్కడ టెస్ట్ చేస్తాం. ఇది రోజువారీ జరిగేటువంటి పాఠంలో అడిగే ప్రశ్నలు, ఇవి యూనిట్ పరీక్షలు, ఇవి యాన్యువల్ ఎగ్జామ్స్ అనమాట. సింపుల్, అలా గుర్తుపెట్టుకోండి సరిపోతుంది మీకు. ఓకే, ఇంతవరకు ఉన్నటువంటివి సమావేశాలు మరియు వేడుకలు. ఇప్పుడు ఈ వీడియో లాస్ట్లో మీకు SRM మేళా ఎలా కండక్ట్ చేస్తారు అనేటువంటి దాన్ని చిన్న వీడియో దీనికి యాడ్ చేస్తాను, దయచేసి దాన్ని చూడండి. మరలా చెప్తున్నాను, పాఠశాల సంసిద్ధతా మేళా అనేది అంగన్వాడీలో నిర్వహించేది కాదు, ఇది స్కూల్లో నిర్వహించేది. మరి మాకెందుకు సార్? మీకు అవసరం, ఎందుకంటే దీంట్లో మీరు పాలు పంచుకుంటారు కాబట్టి. I think మీకు ఇప్పుడు విషయం అర్థమై ఉంటుంది. Thank you so much for watching this video. And మీ ఫ్రెండ్స్కి అలాగే మీకున్నటువంటి సమీప టీచర్లకి అందరికీ కూడా షేర్ చేయండి. దీనికి అయిపోయిన తర్వాత లాస్ట్లో వచ్చేటువంటి వీడియోని మాత్రం చూడటం మర్చిపోకండి. Thank you so much.
అయిపోయింది అనుకోండి, మిగతా యాక్టివిటీస్ చేసుకోవచ్చు. మేడం గారు వీడియో తీస్తున్నారు, అందరు కొద్దిగా సైడ్ ఇవ్వండి. ఎక్కడికి వచ్చినా నేమ్ కవర్ చేసి నెక్స్ట్ ఐటమ్స్ అవుతుంది.
సార్, టూ వే ప్లాస్టర్ ఎక్కడైనా ఉంటే ఇవ్వండి ఒకసారి. Welcome board ఒకటి మన డోర్స్ పెట్టుకోవాలి. Two way plaster రావాలి త్వరగా. టూ వే మీకు అది ఇచ్చే సెలో టేప్ వేసేయండి, పెద్ద లీక్ లేదు మనకి. కంప్లీట్ అయిన వాళ్ళు మీ దగ్గర ఉన్న నా వైపు తిరిగి వేసుకోండి. కంప్లీట్ అయిపోయిన వాళ్ళు మీ టిఎల్ఎమ్స్ ఫ్రంట్కి ఎదురు పెట్టేసుకుని చైర్స్ యాజ్ యూజువల్ వేసుకోండి. మీ మెటీరియల్ ఎదురు పెట్టేయండి. మీ దగ్గర ఉన్న ఐరన్ ర్యాక్స్ కొంచెం ఫ్రంట్కి తీసుకొచ్చండి. వైట్ ప్లాస్టర్ మాస్టర్ ఇదిగోండి, కొంచెం ఎక్కువ వేస్తే పడుతుంది. అటెండెన్స్ వచ్చిందా మాస్టర్? ఒకసారి.
కావాలితే వచ్చింది.